ఎట్లా పెట్టాలా, ఇట్లా పెట్టాలా, ఇట్లా పెట్టాలా చెప్పండి.
చాలు సార్ అట్లే.
ఇట్లే చాలా
వాళ్ళు
సార్ వచ్చి వాళ్ళు
తీసుకుంటాం, ఫోటోలు తీసుకుంటాం.
అదే వాళ్ళు కూడా ఇచ్చేసి అప్పు ఏం నన్ను తక్కువ పవర్ఫుల్
లేదు, ఆదివారం
ముద్దాయిని తీసుకొస్తాను, ముద్దాయిని తీసుకొస్తాను. ఈడ ఈడ ఏ సైడ్.
ఆదివారం
కనబడుతుందా? రైట్.
పంపించండి.
బ్లాక్ చేయలేదు దాంట్లో మాట్లాడిన బీప్ వచ్చేసింది.
బ్లాక్ అండ్
దాన్ని బ్లాక్ చేయి, అది పేరు ఎవడో రాజేష్ అట ఐదు వేల అప్పు తీసుకున్నాడంట.
మన ఊరిలో గంజాయిలు అమ్ముతున్నారు, మనమే నమ్మలేకపోతున్నాం.
అవును
ఎవరు ఎవరు?
మన చిన్న ఊరు, చిన్న ఊర్లోనే ఇది చేస్తున్నారు సార్. మన చిత్తూరులో
ఏం చిన్న ఊరేముంది, అంత మాస్ అయిపోయింది.
చిన్న ఊరియా మున్సిపల్ కార్పొరేషన్ ఇది.
అయినా అది ఏముంది సార్ ఇక్కడ? మన నెల్లూరు లేకపోతే తిరుపతి.
ఏంటో కథ, చెట్టు తగ్గట్టు గాలి ఉన్నట్టు.
విచిత్రంగా అయిపోయింది సార్, మన కల్చర్ మారింది సార్.
ఓకేనా?
Sir, okay sir,
ఆయన ఏదో
okay sir.
Okay. Good afternoon. ఈరోజు మీ ముందు గంజాయి సరఫరా చేసే వాళ్ళు, తర్వాత అమ్మేవాళ్ళు బుజ్జి అండ్ శివతేజ అనే ఇద్దరిని మీ ముందు హాజరుపెట్టినాం. ఈ శివతేజ అనే అతను చింతపల్లి వైజాగ్ ఏరియా సంబంధించినటువంటి వ్యక్తి. అక్కడి నుంచి ట్రైన్లో గంజాయిని తీసుకొచ్చి ఈ బుజ్జి ఈ బుజ్జి ఎవరంటే ఈమె ఏఎంపురం ఎస్ఆర్పురం, ఈమె భర్త హరిబాబు. ఇతను కూడా ఆల్రెడీ ఈ నెల ఆరో తారీఖున మనకు వచ్చిన సమాచారం ప్రకారం అతన్ని అరెస్ట్ చేసినాము. అతను కూడా జైల్లో ఉన్నాడు. వీళ్ళ భార్య భర్తలు ఇద్దరికి ఈ శివతేజ అనే అతను వైజాగ్ నుంచి చింతపల్లి నుంచి ట్రైన్లో తీసుకొచ్చేసి తిరుపతి ఏరియాలో లేకుంటే వీళ్ళు చెప్పిన ఏరియాలో అతను డెలివర్ చేస్తారు. వాళ్ళు ఇక్కడ లోకల్గా వాళ్ళ కస్టమర్స్కి ఇంకా చిన్న చిన్న ఎవరికైనా అమ్ముతారు. అవన్నీ కూడా కొన్ని ఇంట్రాగేషన్లో ఇంకా కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. వాళ్ళ పేర్లు కూడా కేసులో దర్యాప్తులో విచారణలో సాక్ష్యాలను బట్టి వాళ్ళు కూడా కేసులో చేర్చడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే, వీటిపైన ఈ మధ్యకాలంలో మాకు జిల్లా ఎస్పీ తుషార ధూళి ఐపీఎస్ గారు గట్టి నిఘా పెట్టి మన చిత్తూరు పట్టణాన్ని గంజాయి రహిత పట్టణంగా తీర్చిదిద్దాలని మాకు క్రైమ్ మీటింగ్ సమావేశంలోనూ రెవెన్యూ కాన్ఫరెన్స్లోనూ మా సిబ్బంది అందరికీ చెప్తూ ఉంటారు. అందులో భాగంగా చిత్తూరు వన్ టౌన్ సిఐకు వాళ్ళ సిబ్బందికి ఈ రోజు వచ్చిన సమాచారం ప్రకారం మన ఆర్టీసీ బస్టాండ్ వెనకాల వీళ్ళిద్దరూ అనుమానాస్పదంగా ఉంటే ఖచ్చితంగా మనకున్న సమాచారం ప్రకారం పట్టుకొని వాళ్ళ దగ్గర మీ ముందు ప్రవేశపెట్టినటువంటి రెండు బ్యాగులు, ఇవి ఒక్కొక్క బ్యాగ్లో రెండు రెండు కలిసి ప్యాకెట్స్ ఆరు కిలోల రెండు వందల గ్రాములు, తర్వాత వాళ్ళ నేరానికి ఉపయోగించేటువంటి మొబైల్స్ ఫైవ్ కూడా పెద్ద మనుషుల సమక్షంలో, రెవెన్యూ అధికారుల సమక్షంలో సీజ్ చేసి కేసు నమోదు చేయడం అనేది.
సార్ ఎంత వాల్యూ సార్ ఇది?
ఇవి మొత్తం టోటల్గా గంజాయి ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్, ఇప్పుడంతా మొత్తం టూ అండ్ హాఫ్ ల్యాక్స్
అంటే గతంలో వీళ్ళపైన ఏమైనా కేసులు నమోదు ఇదే గాంజా కేసు ఏమైనా?
ఉన్నాయి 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 గంజాయి కేసు ఉన్నాయి. బుజ్జి పైన ఉంది, శివతేజ్ పైన బైండ్ ఓవర్ కేసులు ఉన్నాయి. కొద్దిగా ఇంకా మనము అక్కడ పోలీసులతో విచారిస్తే, ఎందుకంటే ఇతను వైజాగ్ ప్రాంతం వాడు కాబట్టి మనం అక్కడ పోలీసు వాళ్ళని కనుక్కున్న తర్వాత ఇంకా కేసు అతని నేర చరిత్ర మనకు తెలుస్తుంది.